అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today video వచ్చి మష్రూమ్ పన్నీర్ బటర్ మసాలా గ్రేవీ అండి. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుంది. దీని పుల్కాలో కానీ చపాతీలో కానీ రైస్లో కానీ తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందని మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ పెట్టుకొని చేసుకోవచ్చు. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి ఇది. నేనైతే చపాతీలోకి తిన్నాను, చాలా టేస్టీగా ఉందండి. చాలా చాలా బాగుంది. కర్రీ చూస్తుంటే చాలా ఎమ్మీగా అనిపిస్తుంది కదండి, చాలా బాగుంటుంది కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ నా వీడియో చూస్తుంటే లైక్ చేయండి అండి. మీ లైక్ నాకు ఎంతో వాల్యుబుల్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. ఎలా ఉందో చూసారుగా చపాతీకి. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందామండి. దీనికి మనం కర్రీకి కొంచెం కాజు, నువ్వులు కూడా వేసుకోవచ్చు. నువ్వు కాజు లేని వాళ్ళు నువ్వులు కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కాజు, కొంచెం సోంపు, పట్టా లవంగా, కొంచెం పచ్చి కొబ్బరి, ఒక 5-6 పీసులు పచ్చి కొబ్బరి అండి. ఒక హాఫ్ ఆనియన్, ఒక టమోటా ఫుల్గా వేసుకొని మెత్త పేస్ట్గా చేసుకొని తీసుకుందాం దీన్ని మనం. చాలా బాగుంటుందండి కర్రీ టేస్ట్. ఇప్పుడు దీంట్లో కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను, 2 టేబుల్ స్పూన్ బటర్ యాడ్ చేసుకున్నానండి. నేను బటర్తో చేసుకున్నాను కర్రీ. చాలా చాలా బాగుంటుందండి బటర్తో చేసుకుంటే మనకు రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఇప్పుడు దీంట్లో 3 పచ్చిమిరపకాయలు, ఒక బిర్యానీ ఆకు, ఒక 2 ఆనియన్స్ చిన్న చాప్ చేసుకొని అది యాడ్ చేసుకోండి. చిన్న చిన్నగా చాప్ చేసుకోవాలండి, అప్పుడే మనకు కర్రీ క్రీమీగా వస్తుంది, గ్రేవీగా వస్తుంది కూడా. ఆ ఆనియన్స్ ఏగేదాన్ని బట్టి మన కర్రీ టేస్ట్ కూడా వస్తుంది. మనకు ఆనియన్స్ ఎంత బాగా ఏగితే మనకు గ్రేవీ కూడా అంతే బాగా వస్తుందండి. పచ్చిగా ఉండకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకు ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది మనం బాగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లో అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్లో పెట్టకండి, కింద మాడిపోతుంది ఆనియన్స్, పైన పచ్చిగానే ఉంటాయి. ఇప్పుడు మనం కొంచెం పుదీనా వేసుకున్నానండి, కొంచెం ఫ్లేవర్ కోసం బాగుంటుందని పుదీనా యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ చూసారు కదండి, ఆల్మోస్ట్ ఏగాయి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ కుక్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్ పెట్టుకుంటే హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఒక హాఫ్ టమోటా యాడ్ చేసుకున్నాను. టమోటా మ్యాష్ అవ్వాల్సిన అవసరం లేదండి, మనం మసాలా యాడ్ చేస్తాం కదా, ఆ మసాలాతో పాటు కుక్ అయిపోతుంది ఇది. ఇప్పుడు కొంచెం జీడిపప్పు యాడ్ చేశాను. చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ అండ్ ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా దాంట్లో యాడ్ చేసుకుందాం. దాంట్లో మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకున్నాం. తర్వాత ఇప్పుడు వచ్చి కొంచెం ఈ మసాలా అంతా ఆయిల్లో మిక్స్ అయ్యేదాకా బాగా కలుపుకోండి.
మనం దీంట్లో వాటర్ అనేది యాడ్ చేయమండి. మనం మిక్సీ జార్ వాష్ చేసుకొని కొంచెం యాడ్ చేసుకుని ఒక హాఫ్ గ్లాస్ కూడా ఉండవు అవి. ఆ వాటర్ మట్టుకేనండి దీంట్లో కర్రీకి మొత్తానికి కూడా నేను యూజ్ చేసింది. ఇంక వాటర్ అనేది మనం యాడ్ చేయలేదు. ఇప్పుడు దీంట్లో మనం లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, సారీ హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, 1.5 స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం పెప్పర్, మీ కారం తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. నేను కారం కొంచెం తక్కువే వేసాను అండి, కారం ఎక్కువ ఉంది. 1 టేబుల్ స్పూన్ సాల్ట్, నేను కల్లుప్పు వేసుకున్నాను, కల్లుప్పు యాడ్ చేసుకోండి, కర్రీకి బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు అవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక 1 tablespoon ginger garlic paste కూడా యాడ్ చేసుకోనండి, మిస్ అయింది అది జింజర్ గార్లిక్. ఇవన్నీ మిక్స్ చేసుకొని మనం లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో కలుపుకుంటూ కుక్ చేసుకుంటూ ఉండాలండి. చూసారు ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు మసాలా ఉడికింది. ఇంకా 5 మినిట్స్ మనకు ఆయిల్ బాగా పైన స్ప్రెడ్ అయి ఉంటుంది కదండి, అట్లా వచ్చేదాకా మనకు మసాలా కుక్ చేసుకుందామంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి 5 మినిట్స్ కుక్ చేసుకున్నాం. చూసారు ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు మసాలా ఫుల్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మసాలానంతా ఒకసారి కలుపుకోండి. మీకు ఏమన్నా కర్రీలో కారం ఉప్పు ఏదైనా తగ్గిందంటే ఒకసారి చెక్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. నేను చెక్ చేశానండి, నాకు కొంచెం ఉప్పు తగ్గింది, నేను యాడ్ చేసుకున్నాను ఉప్పు. ఇప్పుడు దీంట్లో కొంచెం నా దగ్గర కొంచెం పన్నీర్ ఉండిందండి, ఒక 50 గ్రాములు, అది కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. మష్రూమ్ చాలా ఫ్రెష్గా ఉన్నాయండి అవి కూడా, అందుకని వెంటనే చేస్తే బాగుంటుందని చేసేసాము. అది లోపల లేదంటే లేట్ అయిందంటే లోపలంతా బ్లాక్ అయిపోతుంది. ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడే మష్రూమ్ చేసుకున్నామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం స్టోర్ చేసుకుని దాన్ని బ్లాక్ అయిపోయి లోపలంతా ఒక రకంగా అయిపోతుంది. ఆ టైంలో అంత టేస్ట్ ఉందో ఒక రకమైన స్మెల్ కూడా వస్తుంది. అది ఇలా ఉన్నప్పుడు చేసుకున్నామంటే చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు దీన్ని అలాగే మనం ఆ మసాలా అంతా మష్రూమ్కి పన్నీర్కి పట్టేదాకా బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక 2 to 3 minutes cook చేయండి. చూసాక కొంచెం వాటర్ వచ్చి ఉంటాయి, దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికింది కదా, మనకు ఎక్కువ ఉడకాల్సిన అవసరం ఉండదండి. పన్నీర్ మష్రూమ్ యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ కుక్ అయితే చాలు. చూసారుగా మనం paneer mushroom butter gravy ready అయిపోయిందండి. నేను దీన్ని చపాతీలో తిన్నాను, మీరు కావాలంటే రైస్లోకి, పుల్కాలోకి, నాన్లోకి, దేంట్లోకైనా తినచ్చు. Thanks for watching friends, love you friends, bye friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. నా వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి. Thanks for watching friends, bye friends, see you tomorrow.